Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ప్రత్యేకించి ఈరోజు కలిసి దేవుని వాగ్దానం చదువుకుందారండి. మొదటి తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయము 2వ వచనం. రాజుల కొరకును అధికారుల అందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలు, యాచనలను కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించున్నాను. ప్రియులారా, మనము సుఖంగా సౌఖ్యంగా బ్రతకాలంటే దేశ కొరకు కూడా ప్రార్థించాలి, రాజుల కొరకు ప్రార్థించాలి. మీ అందరికీ తెలిసిన విషయమే, పోయిన వారంలో కాశ్మీర్లో ఉగ్రవాదులు మన భారతీయుల మీద దాడి చేసి దాదాపు 28 మందిని చంపేశారు. కనుక ఎంతోమంది తండ్రిని పోగొట్టుకున్నారు, భర్తను పోగొట్టుకున్న వారు ఉన్నారు. కనుక వారి కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థించండి. అలాగే మన భారతదేశం చుట్టూ దేవుడి కాపుదల ఉండాలని, తీవ్రవాదుల చేతుల నుంచి మన భారతదేశాన్ని దేవుడు రక్షించాలని, మరి ముఖ్యంగా పాకిస్తాను భారతదేశ యొక్క బార్డర్లో ఎటువంటి ఉద్రేకత వాతావరణం లేకుండా శాంతియుత వాతావరణం ఉండాలని దయచేసి మీరు ప్రార్థన చేయండి. దేవుని బిడ్డలుగా, క్రైస్తవులుగా మన ప్రార్థన దేశానికి ఎంతో అవసరం. కనుక దేవుడు కూడా మనల్ని రేపు లెక్క అడిగినప్పుడు నిర్దోషులుగా కనబడాలి. కనుక మన గురించే, మన కుటుంబం గురించే, మన సమస్యల గురించే ప్రార్థించడం కాదు, కానీ దేశ క్షేమం కొరకు కూడా ప్రార్థించండి. దయచేసి మరందరూ కూడా మనం ప్రార్థన చేద్దాం. దేవుని కృప తోడులాగా ప్రార్థన చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, గడిచిన వారంలోనైనా ఉగ్రవాద దాడుల్లో మరణించిన కుటుంబాల్ని ఆదరించండి నా ప్రభా, ధైర్యపరచండి, కుటుంబాలకి తోడుండయ్యా. ఇంకా నా ప్రభా, పాకిస్తాన్ నాయనా బార్డర్లో నా ప్రభా ఎటువంటి ఉగ్రవాదులు మా దేశానికి రాకుండా అగ్ని కంచె. ఈ దినం ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో, హాస్పిటల్ అనారోగ్యంతో ఉన్న సీరియస్గా ఉన్నారు నా ప్రభా, నీ కనికరం గల హస్తం వారిని తాకును గాక నా ప్రభా. ఎంతోమంది నా ప్రభా రక్షణ లేని వారు ఉన్నారు, వారికి రక్షణ దయచేయండి నా ప్రభా. ఎంతోమంది అప్పుల బాధలో ఉన్నారు, వారిని కనికరించిన అప్పుల నుంచి విడిపించిన. ఈరోజు పుట్టినరోజు, వివాహ దినం జరుపుకున్న బిడ్డలు దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.